సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పరిధిలోని పాశమైలారం పారిశ్రామిక వాడలో ఘోర ప్రమాదం జరిగింది. పాశమైలారంలో ఉండే సిగాచి కెమికల్స్ పరిశ్రమలో సోమవారం ఉదయం రియాక్టర్ ఒక్కసారిగా పేలింది. రియాక్టర్ బ్లాస్ట్ అవ్వడంతో మంటలు ఒక్కసారిగా ఎగిసిపడ్డాయి. పేలుడు దాటికి పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులు గాల్లోకి ఎగిరి సుమారు 100 మీటర్ల దూరంలో పడినట్లు తెలిసింది. ఈ ప్రమాదంలో 5గురు మృతి సజీవ దహనం కాగా కొంతమంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది కార్మికులు శిథిలాల కింద పడి మృతి చెందారు. అయితే ప్రమాద సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నాయి. 11 ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను అదుపులోకి తీసుకువచ్చేందుకు ప్రయత్నించారు. ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులను అంబులెన్సులలో ఆసుపత్రికి తరలించారు. అయితే సోమవారం సాయంత్రం 7 గంటల వరకు 14 మంది మృతి చెందినట్లు తెలిసింది. సహాయక చర్యలు మరుసటి రోజు వరకు కొనసాగే అవకాశం ఉంది.
నేను ఇప్పుడే లోపల కలెక్టర్ గారిని, ఎస్పీ గారికి కలిసి చెప్పాను. ఎందుకంటే ఎంతోమంది బీహార్, ఛత్తీస్గఢ్, వివిధ రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ భార్యా పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు తీవ్రమైనటువంటి ఆందోళనకు లోనవుతూ ఉన్నారు. అట్లీస్ట్ వీళ్ళిద్దరు కూడా నిఖిల్, రమ్య ఇందులోనే పనిచేస్తారు. వీళ్ళ ఆచూకీ ఇంకా తెలియడం లేదని వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వచ్చి చెప్తా ఉన్నారు. అందుకే ఇప్పుడు నేను కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఏం చెప్పానంటే, ఒక కంట్రోల్ రూమ్ పెట్టండి, ఒక కామన్ ఫోన్ నంబర్ ఇవ్వండి. ఇన్సిడెంట్ జరిగింది 9 గంటలకు, దాదాపు 1 అవుతా ఉంది, 5 గంటలు అయింది. ఏం చేస్తున్నారు 5 గంటల నుంచి? ప్రభుత్వం ఏం చేస్తుంది? అధికారులు ఏం చేస్తున్నారు? ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఈ ప్రాంతంలో జరిగితే ఒక కంట్రోల్ రూమ్ పెట్టి, ఒక ఫోన్ నంబర్ను పెట్టి, ఎవరైనా ఫోన్ చేస్తే ఇగో పలానా వాళ్ళు పలానా హాస్పిటల్లో ఉన్నారు, పలాని వాళ్ళు చనిపోయి పోస్ట్ మార్టం దగ్గర ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళ వివరాలు తెలవాల్సిన అవసరం ఉంది, తీసుకోవాలా వద్దా? ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు నాకే కలిస్తే నేను తీసుకెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కల్పించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా ప్రభుత్వము, ఈ అధికార యంత్రాంగం పనిచేస్తుందంటే ఇది నిజంగా చాలా బాధాకరం. ఒకవైపు ఎన్డీఎస్ఆర్ఎఫ్ బృందం అద్భుతంగా లోపల పోయి పనిచేస్తున్నారు, వాళ్ళను మనం అభినందించాల్సిందే. కానీ రెవెన్యూ యంత్రాంగము, జిల్లా యంత్రాంగం ఏం చేస్తున్నట్టు? బయట నేను ఇప్పుడు చెప్పాను, ఒక టేబుల్ పెట్టుకోండి, ఒక చిన్న హ్యాండ్ మైక్ పెట్టుకోండి, ఓ ఇద్దరు తహసీల్దారులను, ఇద్దరు ఎస్ఐలను ఆడ కూర్చోబెట్టండి, ఓ లిస్టు దగ్గర పెట్టుకోండి, ఎవరెవరు ఏ హాస్పిటల్కి పంచుకుంటే ఒక లిస్టు పెట్టుకోండి, చనిపోయిన వాళ్ళది ఒక లిస్టు పెట్టుకోండి, అసలు డ్యూటీలో ఎంతమంది ఉన్నారో, ఆ రోజు మార్నింగ్ షిఫ్ట్కి ఎంతమంది పంచ్ చేసినారో అటెండెన్స్ లిస్ట్ ఒకటి పెట్టుకోండి. అంటే డ్యూటీ ఎంతమంది పంచ్ చేసిండ్రు, అసలు డ్యూటీలో ఎంతమంది ఉన్నారంటే ఒక్కొక్కరు ఒక లెక్క చెప్తున్నారు. కలెక్టర్ది ఒక లెక్క ఉంది, ఎస్పీది ఒక లెక్క ఉంది, ఇంకొకరిది ఇంకో లెక్క ఉన్నది. డ్యూటీలో ఎంతమంది ఉన్నారు ఆ టైంకు 9:18 అంటే ఇప్పటి వరకు 5 గంటలైనా ఎంతమంది షిఫ్ట్లో పనిచేస్తున్నారో అధికారులు చెప్పడం లేదు.
చెరువు పారిశ్రామిక వాడ పాశ మైలారం. ఈ పారిశ్రామిక వాడలో సిగాచి ఫార్మా అనే కెమికల్స్ ప్రొడక్షన్ ఫ్యాక్టరీలో ఒక బ్లాస్ట్ జరిగింది. ఇది 9:28 నుంచి 9:35 మధ్యలో జరిగిందండి. ఇమీడియట్గా 10 మినిట్స్ దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్కి, ఏసీపీ ఆఫీస్కి చెప్పడం జరిగింది. వాళ్ళు ఫైర్ని వీళ్ళందరూ మానిటర్ చేసి కోఆర్డినేట్ చేసి వితిన్ 20 మినిట్స్ ఇక్కడ రావడం
సీను లోగల్ మంచి
నేనేం చేయాలి?
జరిగింది.
లోగో అన్న
ఎన్డీఆర్ఎఫ్, స్టేట్ సంబంధించిన ఎస్డిఆర్ఎఫ్, డిడిఆర్ఎఫ్, ఇంచుమించు 10 ఫైర్ ఇంజన్లు, రెవెన్యూ, పోలీసు, స్టేట్ సంబంధించిన బలగాలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది.
అన్న అన్న నాకు మొత్తం
ఇప్పుడు వరకు 6 స్పాట్లో డెడ్ బాడీలని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది.
ఎన్ని డెడ్ బాడీ కనపడింది సార్?
6 డెడ్ బాడీలు. అట్లాగే హాస్పిటల్, ప్రణవ్ హాస్పిటల్ చందానగర్లో 2 వైల్ అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ ఇద్దరు చనిపోయారు. So 8 members confirmed. So 26 members injured అయ్యారు. దాంట్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు చాలా సీరియస్గా ఉన్నారు. సో వాళ్ళు ఇమీడియట్గా మెడికల్ టీమ్ కానీ అంబులెన్స్లు కానీ ప్రభుత్వ పరంగా ఇమీడియట్గా వాళ్ళ మీద అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మొత్తం ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడే ఉంది.
లోపల ఎంతమంది షిఫ్ట్లో ఎంతమంది ఉన్నారు సార్ మొత్తం?
సార్, ప్రమాదం జరిగినప్పుడు ఎంతమంది? 160 మంది ఉన్నారంటున్నారు.
ఇప్పుడు ఇంకా
యాక్చువల్గా 150 మంది ఒకే షిఫ్ట్లో అని చెప్తున్నారు.
నా కిందికి పెట్టా నాకు
బట్ ఆ ఏరియాలో 90 మంది అని చెప్తున్నారు.
ఫుల్ జూమ్ చేసిన.
బట్ ఇప్పుడు వరకు 8 డెడ్ బాడీస్, 26 మంది ఇంజర్డ్. ఇంకొక చిన్న బ్లాక్ ఏదైతే రియాక్టర్ దగ్గర ఉన్న ఆ ప్రెషర్కి ఎయిర్ హ్యాండ్లింగ్ దాంట్లో ఏదైతే ప్రమాదం జరిగిందో దాని పక్కన ఇంకా that firing ఇంకా అది నడుస్తుందా అంటే ఇంకా అది ఆ సెగలు వస్తున్నాయి. సో ఈ యొక్క ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, డిడిఆర్ఎఫ్ కంటిన్యూస్గా ఆర్పడానికి ప్రయత్నం చేస్తారు.
సార్, ఎవరు సార్ చనిపోయిన వాళ్ళు?
అది అయితే కానీ మనకి క్లారిటీ రాదు.
ఏ స్టేట్కి చెందినటువంటి వాళ్ళు సార్?
చనిపోయిన వారు
ఈ చనిపోయినటువంటి వాళ్ళ వివరాలు ఏమైనా తెలుసా? వాళ్ళ పేర్లు కానీ?
అవన్నీ కూడా వెరిఫై చేస్తారండి కంపెనీ వాళ్ళు, ఇటు రెవెన్యూ
సార్, బిల్డింగ్ కూలిపోయింది సార్, పేలుడు ద్వారా
ఒక నిమిషం, ఒక నిమిషం చెప్పండి
అఫీషియల్స్, కలెక్టర్ గారు, ఎస్పీ గారు.
సార్. మీరు చెప్పిన దాని ప్రకారమే 150 మంది అక్కడ పనిచేసాక 90 మంది ఉన్నారని చెప్పారు. ఇప్పుడు 14 మంది క్షతగాత్రులు అన్నారు, 26 మంది క్షతగాత్రులు అన్నారు.
మిగతా వాళ్ళు.
మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? ఎవరు కనపట్లే అక్కడ ఎస్కేప్ అయ్యారా?
అంటే కొంతమంది ఈ యొక్క యాక్చువల్గా ఈ వైబ్రేషన్కి ఈ ఏదైతే ఈ విస్ఫోటనం జరిగినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ పాశమైలారం ఎంటర్ ఒక 5-6 కిలోమీటర్స్ వరకు ఈ వైబ్రేషన్ కంగారు పడ్డారు అందరూ. సో దానికి చాలామంది పక్క నుంచి పారిపోయారు. సో మాకు ఇప్పుడు వరకు ఉన్న దాంట్లో ఇంకొక వేర్ హౌసింగ్ పక్కన ఒక 10 మెంబర్స్ ఉన్నారు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు కంపెనీ వాళ్ళు. అదంతా కూడా ఇమీడియట్గా అదంతా ఫైర్ ఆగిపోయిన తర్వాత కానీ క్లియర్
సార్. ఈ కంపెనీ
సార్, పేలుడికి ఆ
పిక్చర్ వస్తుంది.
అసలు ఎవరిది?
బిల్డింగ్
యాజమాన్యం ఎక్కడుంది సార్? ఈ కంపెనీ ఓనర్లు ఎవరు? యాజమాన్యం?
అవన్నీ కూడా మీరు తర్వాత కన్సర్న్.
సార్.